సినిమాలతో పాటు హాట్ హాట్ ఫోటోషూట్లతో యూత్లో సెగలు రేపుతుంటుంది మలయాళ beauty Malavika Mohanan. Cinematographer KU Mohanan కుమార్తెగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి 2013లో మలయాళ చిత్రం పట్టం పోలేతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఆ తరువాత పలు తమిళం, హిందీ చిత్రాల్లో నటించింది. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో విజయ్ హీరోగా 2021లో వచ్చిన మాస్టర్ మూవీతో తెలుగు వాళ్లకు పరిచయమైంది. ఆ తర్వాత రజనీకాంత్ పెట్ట, ధనుష్ మారన్, విక్రమ్ తంగలాన్ సినిమాల్లో నటించి అలరించింది. ఇప్పుడు ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న the Raja Saab మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇస్తోంది. ప్రస్తుతం మాళవిక మోహనన్ అన్ని భాషల్లోనూ సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె తరచూ తన పర్సనల్ విషయాలను కూడా పంచుకుంటుంటుంది. తనకు ఎదురైన ఓ భయానక అనుభవం గురించి తాజాగా ఆమె చెప్పుకొచ్చింది. నేను కూడా జీవితంలో ఎన్నో చేదు అనుభవాలు ఎదుర్కొన్నా. ఓసారి ముంబై లోకల్ ట్రైన్లో మా ఫ్రెండ్తో కలిసి వెళ్తున్నాను. కంపార్ట్మెంట్లో పెద్దగా జనాలు లేరు. అప్పుడు ఓ వ్యక్తి మా దగ్గరకొచ్చి అసభ్య చేష్టలు చేశాడు. ఓ ముద్దిస్తావా అంటూ సైగలు చేశాడు. అతడి ప్రవర్తన చూసి నాకు భయమేసింది. ఆలోగా స్టేషన్ రావడంతో చాలా మంది బోగీలోకి ఎక్కారు. దీంతో కాస్త ధైర్యం వచ్చి ఊపిరి పీల్చుకున్నాం. సినిమాల్లోకి వచ్చాక కూడా నేను చాలా ఇబ్బందులు పడ్డాను. స్టార్ హోదా వచ్చినంత మాత్రాన కష్టాలు ఉండవనుకుంటే పొరపాటే. అన్నింటినీ తట్టుకుని ముందుకెళ్తేనే ఎక్కడైనా రాణించగలం. ప్రతిరోజు ఒకేలా ఉండదు. మనకు జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లను తట్టుకుని ముందుకు వెళ్ళిపోవాలి కానీ బాధపడుతూ అక్కడే ఉండిపోకూడదు అంటూ చెప్పుకొచ్చింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మాళవిక మోహనన్ సౌత్ సినిమాలపై కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. దక్షిణాది సినిమాల్లో హీరోయిన్ నాభి చూపించడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారని చెప్పింది. అలాగే నడుము వంపులు ఎక్కువగా హీరోయిన్స్ ఉంటే వారిని చాలా ఇష్టమని తెలిపింది. సినీ కెరీర్ ప్రారంభంలో తాను సన్నగా పీలగా ఉండటంపై ట్రోలింగ్కు గురైనట్లు చెప్పుకొచ్చింది. తొలి సినిమా చేస్తున్న టైంలో తన వయసు 21 ఏళ్లని, అప్పుడు బరువు చాలా తక్కువగా ఉండడంతో చాలామంది తనను ట్రోల్ చేసేవారని తెలిపింది.